ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex, near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
నగరిపేటలో నిర్మిస్తున్న వినాయక స్వామి ఆలయ నిర్మాణాన్ని అడ్డుకోవడంలో స్థానిక ఎమ్మెల్యే గాలు భానుప్రకాష్ నాయుడు పాత్ర ఉందని నగరి నియోజకవర్గ టీడీపీ సీనియర్ నాయకులు రామానుజం చలపతి ఆరోపించారు. ఈ మేరకు ఆయన నగరి మున్సిపాలిటీకి చెందిన మహిళా మున్సిపల్ మాజీ కౌన్సిలర్ లతతో పాటు ఇతర మహిళా నాయకులతో కలిసి సోమవారం ఉదయం స్థానిక కలెక్టరేట్ ఎదుట నిరసన ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా రామానుజం చలపతి మాట్లాడుతూ 2024వ సంవత్సరంలో అప్పటి చిత్తూరు జిల్లా కలెక్టర్ గిరిధర్ తమ నగరిపేటలోని ఒక పాఠశాలలను సందర్శించారని పేర్కొన్నారు. ఈ క్రమంలో పాఠశాల నిర్వహణపై సంతృప్తి చెందిన కలెక్టర్ తమ ప్రాంతంలోని పేదల కోరిక మేరకు 40కి పైగా ఇళ్లను మంజూరు చేశారన్నారు. ఈ నేపథ్యంలో కొత్తగా ఏర్పాటు చేసుకున్న కాలనీలో వినాయక స్వామి ఆలయాన్ని నిర్మింపదలచి పనులు ప్రారంభించమన్నారు. అయితే పలు ఆర్థిక కారణాలతో తాత్కాలికంగా ఆలయ నిర్మాణ పనులు ఆగిందన్నారు. తదనంతరం చంద్రబాబు నాయుడు 2024వ సంవత్సరంలో తిరిగి రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక తమ నగరిపేట ప్రాంతవాసులు కాణిపాకం వినాయక స్వామిని దర్శించుకొని తిరిగి తమ ప్రాంతంలోని వినాయక స్వామి ఆలయ నిర్మాణాన్ని చేపట్టామన్నారు. అయితే తమ ప్రాంతంలో ఆలయ నిర్మాణాన్ని నిలిపివేయాలంటూ నలుగురు వ్యక్తుల ఫిర్యాదు చేశారని తహసీల్దార్ తమకు తెలిపి ఆలయ నిర్మాణాన్ని తాత్కాలికంగా నిలిపివేశారని వివరించారు. ఈ నేపథ్యంలో నగరికి చెందిన ఇద్దరు వైసీపీ, మరో ఇద్దరు టీడీపీ నాయకులు తమ ప్రాంతంలో ఆలయ నిర్మాణాన్ని నిలిపివేయాలని తహసీల్దార్కు ఫిర్యాదు చేసినట్లు తెలిసిందన్నారు. ఇదే విషయాన్ని వారిద్దరి వెనుక నగరి ఎమ్మెల్యే హస్తముందని తమకు విశ్వసనీయంగా తెలిసిందన్నారు. ఈ విషయంలో కలెక్టర్ జోక్యం చేసుకుని తమ నగరిపేటలో వినాయక స్వామి ఆలయ నిర్మాణానికి ఆటంకాలు తొలగించాలని రామానుజం చలపతి కోరారు.
2004వ సంవత్సరంలో చిత్తూరు జిల్లా కలెక్టర్గా ఉన్న శ్రీ గిరిధర్ గారు మా నగిరిపేట గ్రామాన్ని సందర్శించి పాఠశాలను మెచ్చుకొని గ్రామానికి ఇందిరా ఆవాస్ యోజన పథకం కింద 42 ఇండ్లు మంజూరు చేశారు. ఆ 42 ఇండ్లు నిర్మించిన వీధిలో ఆనాటి అధికారుల ఎరుకతో, అనుమతితో మేము చిన్న వినాయకుడి గుడి ప్రారంభించాము. ఆర్థిక ఇబ్బందుల దృష్ట్యా ఆ గుడి ఆగిపోయింది. 2023 సంవత్సరంలో మేము కాణిపాకం వినాయక స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ దిగ్విజయం సాధించి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మా నగిరిపేట గ్రామంలో ఆపిన వినాయకుడి గుడిని మరలా ప్రారంభిస్తామని మొక్కుకున్నాము. ఆ ప్రకారం 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు నాయుడు గారి పాలన ఒక సంవత్సరం అయిన శుభ సందర్భంలో మేము మరలా నగిరిపేట గ్రామంలో ఆగిన గుడిని పునఃప్రారంభించాము. మేము వెళ్ళి తహసీల్దార్ గారిని అడిగితే గ్రామం నుంచి నలుగురు వచ్చి కొద్ది సంతకాలతో ఉన్న అర్జీనిచ్చి గుడిని ఆపమన్నారన్నారు. తీరా చూస్తే ఆ అర్జీలో ఉన్న కొద్ది సంతకాల్లో ఎక్కువ భాగం దొంగ సంతకాలు, అబద్ధ సంతకాలు, ఫోర్జరీ సంతకాలు. మేము గ్రామంలోకి వెళ్ళి 105 మంది ఒరిజినల్ సంతకాలతో గుడి పనిని కొనసాగిస్తామని సహకరించమని అర్జీ ఇచ్చాము. హిందువులుగా మేము వినాయక స్వామి గుడి కట్టడం ఏ విధంగా నేరమో కలెక్టర్ గారు తగు విచారణ చేసి చంద్రన్న భక్తులుగా చంద్రన్న కోసం మేము మొక్కిన మొక్కును తీర్చుకోవడం ఏ రకంగా పాపమో చిత్తూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ సిఆర్ రాజన్ గారు విచారించి అర్జీ ఇచ్చిన వ్యక్తుల్లో ఇద్దరు టీడీపీ వారు, ఇద్దరు వైసీపీ వారు. ఆ ఇచ్చిన టీడీపీ వారు నిజంగా టీడీపీ వారేనా? వెనుక మా దౌర్భాగ్యం మేము ఓట్లేసి గెలిపించిన నగిరి ఎమ్మెల్యే పాత్ర ఉందని తెలిసింది. ఇది విచారకరం. దీనిపై తగు విచారణ చేసి మాకు తగు న్యాయం చేయాలని పత్రికాముఖంగా తెలుగుదేశం పార్టీ చిత్తూరు జిల్లా.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.